జీవుడు తన జన్మ అయిపోయాక, అంటే చనిపోయాక తన వెంట ఏమీ తీసుకెళ్ళడని అంటారు. తను సంపాదించిన ఖజానా కానీ, తను పెంచుకున్న బంధాలు కానీ, పరువు ప్రతిష్టలు కానీ, తన భార్య పిల్లల్ని కానీ, తన శరీరాన్ని కూడా తీసుకెళ్ళడని అంటారు. మరి ఏం తీసుకెళ్తారు? అంతా ఇక్కడే వదిలేస్తారు కదా అంటారు. ఇలా వందల జన్మలెత్తినా ఏమి తీసుకుపోకపోతే, వందల కోట్లు సంపాదించినా ఏమి తీసుకుపోకపోతే, మరి జన్మలు ఎత్తుకుంటా వెళ్ళిపోయి ఏం తీసుకెళ్తున్నట్టు అంటే, అతను జీవిస్తున్నప్పుడు అతని ఛాయాస్వరూపమైనటువంటి, అతని స్వరూపం కాదు, అతని ఛాయాస్వరూపము, కర్మస్వరూపం అని కూడా అనొచ్చు. ఈ శ్వాస నడుస్తూ ఉంటుంది జీవునిలో. ఏ రకమైన జీవుడైనా, జంతువులైనా మనుషులైనా ఎవరైనా శ్వాస నడుస్తూ ఉంటుంది కదా. ఈ శ్వాస అనేది కర్మస్వరూపం కదా. అతను తీసుకెళ్ళింది ఇదే కదా, అంటే ఈ కర్మను. అయితే ఈ కర్మను తీసుకెళ్తుండు, ఏ రూపంలో ఈ కర్మ ఏర్పడుతుంది, ఈ కర్మను ఎలా మార్చుకోవాలి, ఈ కర్మను తీసుకెళ్లే దాన్ని మంచిగా ఎలా చేసుకోవాలి, తన స్వరూపము తను తీసుకెళ్లే వస్తువు అయినటువంటి ఈ యొక్క శ్వాసను, శ్వాస యొక్క అంతర్గత శక్తిని మనం ఎలా మార్చుకోవాలి తెలుసుకోవాలి కదా. కావాల్సింది ఇదే కదా. ఎందుకంటే మనతోటి వచ్చేది ఏది కాదన్నప్పుడు వచ్చేదాన్ని మనం జాగ్రత్తగా సాధన చేయాలి. జాగ్రత్తగా మనం దాన్ని పెంచుకోవాలి. మంచి తత్వంలోకి తీసుకొని ఏదైతే తీసుకెళ్తామో దాని యొక్క గొప్పతనాన్ని, దాన్ని దానిలోని ఎటువంటి వస్తువును తీసుకెళ్ళాలి, ఏ స్వరూపంగా దాన్ని తీసుకెళ్ళాలి, మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, మనకు ప్రశాంతత కలుగుతుంది ఏ రకంగా తీసుకెళ్తే అనేది మనతోటి వచ్చేది గొప్పనైనటువంటిది ఉండాలి, అంతే కదా. ఏమి రాని దానికోసం మనం పోయింది అనుకుంటా ప్రతి జన్మలో పోతున్నది వదిలేసిపోతున్నాను బాధపడడం కన్నా మనతో వచ్చేదానికి మనము ప్రయత్నించాలి. దానిలోని గొప్ప తత్వాన్ని తీసుకెళ్ళాలి. ఆ తత్వం ఏమిటి, ఎలా తీసుకెళ్ళాలి, జీవుడు జీవిస్తున్నప్పుడు ఏ రకంగా ఆ జీవితాన్ని, ఆ యొక్క తత్వాన్ని గొప్పగా చేసుకోవాలి. ఈ శ్వాస వాయుస్వరూపం.
ఈ యొక్క పంచతత్వాలు, పంచభూతాలు అయినటువంటి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, దీనిలోని శ్వాస స్వరూపము మనలోన ప్రాణంగా చలిస్తూ ఉన్నది జీవనంలో. ఇది ప్రపంచం అనే మాయ వైపు చూస్తున్నప్పుడు, దృశ్యం వైపు చూస్తున్నప్పుడు అగ్ని స్వరూపం అయిపోతున్నది కదా. అప్పుడు చూస్తున్న వ్యక్తి, చూస్తున్న జీవుడు ఆ యొక్క దృశ్యాలలో తనకు కొన్ని కావాలని ఇచ్చతో ఉంటాడు, కొన్ని నచ్చక ఉంటాడు, కొన్నిటి పట్ల విపరీతమైనటువంటి కోరికతో ఉంటాడు. ఇలా ఆ జీవుడు ఆ దృశ్యంలో విలీనమైపోతూ ఉంటాడు. ఆ శ్వాస అగ్నితత్వంగా మారి ఆ దృశ్య రూపంగా మారి చూస్తూ ఉన్నది కదా, అందులోన లీనమైపోయింది. అంటే వాయు స్వరూపము అగ్నితత్వంగా మారిపోయింది ఇష్టాయిష్టాలతోటి. మళ్ళీ అందులో ఆ స్వరూపము తీవ్రమైన కాంక్ష వల్ల జలతత్వం అయిపోయింది, ఇచ్ఛాశక్తిగా మారిపోయింది. ఆ ఇచ్ఛాశక్తి ఇంకా వాస్తవంగా స్వరూపంగా మారాలి, అది సాధించాలనే తత్వంలో భూతత్వంగా మారిపోతుంది. చేతికి వస్తుంది ఒక ఇల్లు రూపంలో, కోరికల రూపంలో, వస్తువుల రూపంలో, రకరకాలుగా భూతత్వంలోకి అతని చేతికి వస్తుంది. చూడడమే కాదు, దాన్ని సాధించి తన దగ్గర పెట్టుకుంటాడు జీవుడు భూతత్వాన్ని. దానితో అతను సంతృప్తుడవుతాడు. కానీ అతని స్వరూపము నిజానికి ఆ యొక్క వాయు స్వరూపం కూడా కాదు. ఏదైతే వాయు స్వరూపంతో అతను సాధించినటువంటి ఈ భూతత్వం స్వరూపాన్ని అతను తృప్తిగా జీవించలేకపోతాడు, తృప్తిగా అనుభవించలేకపోతాడు. ఎందుకంటే అతను ఆ స్వరూపం కాదు కదా. అతను ఈ పంచతత్వాలను, ఈ వాయు స్వరూపము, ఆకాశతత్వం కూడా దాటినటువంటి స్థితి అతను నిజానికి. కాబట్టి జీవుడు అతని స్వస్వరూపంలోకి వెళ్ళాలి కదా. ఇలా కోరికలతో దృశ్యాలతో సాధించడము భూతత్వానికి కాదు కదా. అయితే అతను మర్చిపోయాడా, లేకుంటే అజ్ఞానుడయ్యాడా? అతను ఎందుకు అవివేకంగా ప్రవర్తిస్తున్నాడు మరి ప్రతి జన్మలో? అందుకే అతనికి జన్మలు వస్తున్నాయి కదా. 100, 1000, లక్ష, కోట్ల జన్మలని కాదు, ఎన్ని జన్మలు ఎత్తినా అతని స్వరూపంకు చేరకుంటే అతను ఈ యొక్క తత్వాల్లోనే ఉండిపోతాడు కదా. ఈ తత్వాలను దాటలేడు కదా. దాటినప్పుడే కదా. అది దాటాలంటే ఎప్పుడు దాటాలి? ఈ యొక్క శరీరం అనే సాధనలో అతను తెలుసుకొని దాటాలి. ఇక్కడే అతను ప్యూరిఫై అయిపోవాలి లోపలనే. లోపల ఎలా ప్యూరిఫై అయిపోతాడు అంటే, ఎప్పుడైతే దృశ్యాన్ని మాయను చూస్తున్నాడో, అంటే మాయాని ఎందుకన్నారంటే అతని స్వరూపం కాదు కాబట్టి మాయ అన్నారు, అంతే. చివరికి అతను సాధించినటువంటి వస్తువులు కూడా అతనితోటి రావు, ఎందుకంటే అది మాయ. ఎందుకంటే అతని స్వరూపం కాదు కాబట్టి. అతని దేహాన్ని వదిలిపెట్టినప్పుడు అతను స్వస్వరూపాన్ని తీసుకెళ్తాడు, స్వకర్మాన్ని తీసుకెళ్తాడు, అంతేకాని ఏదంటే అది తీసుకెళ్ళలేడు. అది ఈ విశ్వంలో లేదు, అలా తీసుకెళ్లే జ్ఞానం లేదు, ఆ తీసుకెళ్ళేటువంటి విషయము లేదు. విశ్వము ఎవరి ఆధీనం కాదు కదా, పరమాత్మతత్వం అయిపోయా. జీవుడు మాయాతత్వం, మాయలోన కర్మ వల్ల అతను సంచరిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం సాధన చేసేటప్పుడు ఈ వాయు స్వరూపానికి జీవిస్తున్నప్పుడు ఈ వాయు స్వరూపానికి పైన ఉండాలి. దృశ్య స్వరూపం అగ్నితత్వంలోకి రాకూడదు ఎక్కువ శాతం. ఎలా అంటే ఇప్పుడు పాయింట్కి వస్తున్నాను, కావాల్సింది జీవుడికి ఏది అనేది విషయంలోకి వస్తున్నాను. అంటే వాయు స్వరూపంలోకి రావాలి అంటే అతను దృశ్యం కనిపించినా కానీ కిందికే దృశ్యం అనేది అతని సాధనలో, అతని తత్వంలో ఉన్న తత్వంలో కిందికి జన్మ ఎత్తిన తత్వమైనటువంటి వాయు స్వరూపంలో నడుస్తున్న ప్రాణవ స్వరూపంకి కిందికి అగ్నితత్వంలోకి వెళ్తున్నాడు, నిరంతరం ఆలోచిస్తున్నాడు దృశ్యం గురించి. కాబట్టి దాన్ని వదిలి అతను జన్మరాహిత్యం పొందాలంటే, ముక్తి పొందాలంటే వాయుతత్వం వదిలి ఆకాశతత్వంలోకి వెళ్ళాలి. మొదట ఆకాశతత్వము ఎటువంటి మబ్బులు లేనప్పుడు స్వచ్ఛంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ స్వచ్ఛత అయినటువంటి ఆకాశాన్ని స్వరూపాన్ని మనం సాధనలో దర్శిస్తూ ఉండాలి మొదట. అలా దర్శిస్తున్నప్పుడు ఆ యొక్క వాయువు అనే మనస్సు అక్కడ స్థిరమవుతూ ఉంటుంది. దృశ్యం ఉన్నప్పుడు చలిస్తూ ఉంటుంది కోరికలతో, కోరికలు పుడుతూ ఉంటాయి అక్కడ దృశ్యంలో. ఇక్కడ వాయు స్వరూపం నుంచి ఆకాశతత్వంకి వెళ్ళినప్పుడు ఆ దృశ్య స్వరూపం లేదు, ఇక్కడ మనము శూన్య స్వరూపం ఉంది. శూన్యానికి దగ్గరైనటువంటి నిర్మలమైన ఆకాశ స్వరూపం ఇది, పూర్తి శూన్యం కూడా కాదు. అయితే అక్కడ జీవుడు నిశ్చలుడవుతూ ఉన్నాడు. నిశ్చలుడైన జీవునికి ప్రపంచం కనిపించదు. మొదట జీవునికి కావాల్సింది అదే. తను చనిపోయాక ఏదే తను తీసుకెళ్తాడో ఆ స్వరూపంలోనికి వెళ్తున్నాడు, తనతో పాటు వచ్చే స్వరూపంలోకి వెళ్తున్నాడు. ఇక్కడ ఇదే అతను తీసుకెళ్ళవలసిన విషయము. ఇంతకు మించి పైన ఉన్న తత్వమే అతను తీసుకెళ్ళగలిగేది, అతనికి కావాల్సిందే నిజానికి. కానీ ఏమి తీసుకెళ్ళడం లేదు. కర్మస్వరూపంగా పాపపుణ్యాలు తీసుకెళ్తున్నాడు, కింది స్వరూపాలు అవన్నీ, కింది తత్వాలు, వాయువుకు కింది తత్వాలు. అయితే ఎప్పుడైతే సాధకుడు తన జీవితంలో ఎక్కువ శాతము వీటన్నిటినీ అగ్ని, జల, భూతత్వాలను చూడకుండా వాయుతత్వంలో స్థిరమైనప్పుడు ఆ వాయుతత్వంలో నిశ్చలంగా ఉంటాడు జీవుడు, స్థిరమైన జీవుడు. అక్కడ అతను వాయువు అంటే చలనము, ఈ చలనాన్ని కూడా దాటిన స్థితి ఆకాశము, నిశ్చలం. ఆ స్థితిలో ఉన్న జీవుడు తను ఎటు చూసినా ఏమి చూసినా ఆ స్థితిలోనే ఉన్నాడు కాబట్టి దృశ్య ప్రపంచం అతన్ని చలింపచేయదు. అతను ఒక బైరాగి, విరాగి, అవధూత అని కూడా అనవచ్చు. పూర్తి అవధూత కాదు కానీ అవధూతకు చేతనలోకి వెళ్తున్న సాధకుడని అనవచ్చు. అక్కడ నిశ్చలమైనటువంటి ఆ తత్వంలో జ్ఞానము, స్వచ్ఛమైన జ్ఞానం ఉదయిస్తుంది. తనకు జీవునికి కావలసినటువంటి జ్ఞానం ఉదయిస్తుంది. ఆ జ్ఞానాన్ని తీసుకెళ్తాడు వాడు చనిపోయాక. తీసుకెళ్లే జ్ఞానం అతనికి ఉదయిస్తుంది. అక్కడ ఊరకే ఉంటాడా మరి ఆ జ్ఞానంతో జీవుడు? సాధకుడైన జీవుడు అక్కడ తన స్వస్వరూపానికి చాలా దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అలా స్వస్వరూప జ్ఞానము దగ్గరికి వెళ్ళాక ఆ జీవుడు నిశ్చలత్వాన్ని కూడా వదిలి తన యొక్క నిశ్చలత్వం, అది తన యొక్క నిశ్చలత్వము, ఆ నిశ్చలత్వ తత్వాన్ని కూడా వదిలి అప్పుడు పరిపూర్ణ స్వరూపమైనటువంటి సాక్షి భావన, అంటే తాను ఏది కాదని తెలుసుకుంటాడు. తెలుసుకున్న జీవుడు అప్పుడు ఆకాశతత్వాన్ని కూడా వదిలిపెడతాడు. తాను చూడబడడం కూడా ఇష్టం ఉండదు, సాక్షితత్వం కూడా అతనికి ఇష్టం ఉండదు. అప్పుడు అతను ఏం చేస్తాడు? దాని నుంచి మెల్లగా ఆ పరమసత్యమైనటువంటి శూన్య స్థితిలోనికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. ముక్తి తత్వమైనటువంటి శూన్యతత్వానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం అనేది అతను ఉన్నంత వరకే, అతని స్థితి ఉన్నంత వరకే. ఎప్పుడైతే అతని స్థితి కూడా ఆ యొక్క సాధనలో, ఆ యొక్క ప్రయత్నంలో, ఆ యొక్క నిశ్చలతలో, ఆ యొక్క అనంత చైతన్యంలో కలిసిపోయినప్పుడు జీవుడు ముక్తుడవుతాడు. జీవుడు ముక్తుడవుతాడు. ఎప్పుడు చేయాలి జీవుని ముక్తత్వము? ఈ యొక్క శరీరము ఉన్నప్పుడే. అలా ముక్తిని పొందిన జీవునికి తన యొక్క స్థితి తెలియదు. తన యొక్క స్థితి తెలియనటువంటి అవధూత అతను. ఒకసారి ఒక యోగి వెళ్తున్నప్పుడు అతను ఆ స్థితిలో ఉన్నప్పుడు ఎవరో వచ్చి అతని చేయిని నరికేశారు. అతనికి తెలుసా మరి? మనము ప్రపంచంలో మాయలో ఉన్నప్పుడు చాలా బాధలో ఉంటాం. కానీ ఆ యొక్క స్థితిలో ఉన్న ఆ యోగి ఏం చేశాడు? పడిపోయిన ఆ చేయిని పట్టుకొని మళ్ళీ యథాస్థానంలో పెట్టుకొని వెళ్ళిపోయాడు. అంటే అతికిపోయింది అతనికి సెకండ్లో, సర్జరీ అవసరం లేదు. అంటే అతనికి ఈ యొక్క ప్రపంచిక విషయాలు, ప్రపంచికమైనటువంటి విజ్ఞానము చాలా అల్పం. అతను అనంత చైతన్యంలో కూరుకుపోయాడు, చేరిపోయాడు. అతనికి ఏ స్థితి అవసరం లేని స్థితి అది. అలాంటి స్థితికి సాధకుడు జీవించి ఉన్నప్పుడు చేరాలి. ఒక సద్గురును పట్టుకొని, లేకున్నా అతనిలోని ఆత్మతత్వము అదే గురువుగా భావించి సరి అయిన జ్ఞానంతో వెళ్ళాలి. నిరంతరము మనకు ఎన్నో పరీక్షలు వస్తూ ఉంటాయి. నిరంతరము మనము వదిలిపెట్టేటువంటి బంధుమిత్రులు, భార్య పిల్లలు, ఈ శరీరము మనను ఆపుతూ ఉంటుంది. ఇది ఎలా ఆపుతూ ఉంటుందంటే దీనికి ఏదో ఒకటి అవసరం ఉంటుంది. ఈ విషయాలు మనను ఇక్కడే భ్రమింపజేస్తూ ఉంటాయి. కానీ తాను దేనికోసం వచ్చాడు, ఇన్ని వందల జన్మలు, ఇన్ని వేల జన్మలు, ఇన్ని కోట్ల జన్మలు, ఇన్ని సంపాదనలు చేసినా, ఎన్ని కష్టాలు పడ్డా, ఎంత గొడ్డు చాకిరీ చేసినా చివరికి తనతో వచ్చేది ఇదేనా అనేది మనము ఆలోచించాలి, తర్కం చేసుకోవాలి మన మనస్సులో. చేసుకున్న తర్వాత మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ఎందుకంటే వేరే వాళ్ళు ఎందుకు ఉద్ధరించారంటే మన మనస్సు ఎప్పుడూ ఒక చోట ఉండదు. దాన్ని వాళ్ళు గురువులు సక్రమంగా పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మన సాధన అనేది మన చేతిలోనే ఉంటుంది. మనము మన యొక్క శ్వాసను, ప్రాణాన్ని ఊర్ధ్వముఖంగా పైగతులకు, పైన ఉన్న స్థితులకు, మన స్వస్వరూప స్థితులకు తీసుకెళ్లే బాధ్యత మనపైనే ఉంది. గురువులు మార్గనిర్దేశకం మాత్రమే చేస్తారు. మనము వాటిని చేసిన మార్గనిర్దేశకత్వాన్ని మనం పట్టించుకోకుండా ఉంటే మనం ఇంకెన్నో జన్మలు ఎత్తాల్సి ఉంటుంది మన స్థితికి చేరడానికి. అసలు చేరతామో లేదో కూడా తెలియదు వేరే జన్మలో. కాబట్టి మనము వివేకంతో ప్రతి క్షణము, ప్రతిరోజు కొద్దిగానైనా మనతో వచ్చేటువంటి జ్ఞానాన్ని, మనతో వచ్చే స్థితిని పెంచుకుంటూ పోవాలి. ఈ ప్రపంచికమైనటువంటి భయాలు, సంతోషాలు అవే మనం అనుకొని జీవిస్తూ వాటిని ఉద్ధరించుకోవడానికి, వాటిలో ఆనందం వెతుక్కోవడానికి, వాటిలో స్థిరత్వం పొందడానికి ప్రయత్నం చేస్తే అవి ఇక్కడే ఉండిపోతాయనే విషయం తెలియక ఇక్కడే ఉంటామని అనుకొని వాటిలో స్థిరత్వం వెతుకుతూ ఉన్న జీవుడు చనిపోయాక తనతో వచ్చేటువంటి స్థిరత్వము, తనతో వచ్చే ఆనందము మర్చిపోతే చేసినదంతా వృధానే కదా, మూర్ఖత్వమే కదా. శరీరం వెళ్ళినప్పుడు ఇక్కడ ఉండే ప్రపంచంలో స్థిరత్వం అంతా పోతుంది శరీరం వదిలేశాక. కానీ మనతో వచ్చేది ఏదో మనం ఆలోచించాలి కదా.
ఊరికే మనతో భార్య పిల్లలు సంపదలు ఏవి రావని అనడం కంటే మనతో వచ్చేది ఏదో వెతుక్కోవాలి. సమయం వృధా చేసుకోరాదు. వైరాగ్యము ఈ రకంగా తెచ్చుకోకూడదు. ఎవరు రారు మనతోటి, ఎవరూ లేరు. అది రాని దానికోసము, కాని దానికోసము, లేని దానికోసం మనం ప్రయత్నం చేస్తూ బాధపడము, ఇదంతా సమయం వృధా. మనం ఎవరు ఉద్ధరించలేరు. అలా అయితే ఆ వైరాగ్యం పనికిరాదు. మనము మన స్థితి కోసం చేసే సాధనలో మనకెందరో గురువులు మార్గనిర్దేశకం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అనంతంగా వ్యాపించి ఉన్నారు. మనం కూడా అనంతంగా ఆకాశ పర్యంతము మనము మన స్థితిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ స్థితి మనకు తెలుస్తూ ఉంటుంది. వాళ్ళ యొక్క ఆజ్ఞలు మనం పాటించాలి. అప్పుడు వాళ్ళతో కలిసిపోవాలి. అదే మన సాధన. అలా అనంతంగా ఆనందంగా మనకు జన్మము మరణము యొక్క బాధ లేని స్థితిలోకి వెళ్ళాలి. కానీ ఈ యొక్క జన్మ మరణాలు పాపపుణ్యాలకు భయపడుతూ ఈ యొక్క శారీరక తృప్తి కోసము మానసిక తృప్తి కోసము జీవించడం వల్ల జీవుడు ఉన్నతిని పొందలేడు. హరి ఓం, హరి ఓం.